మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎన్కౌంటర్ చేయాలని ఎల్లో మీడియా నిర్వహించే డిబేట్స్లో పచ్చపార్టీకి చెందిన ఒక పేటీఎం బఫూన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయని ప్రజలు మండిపడుతుంటే వైసీపీ నాయకులు మౌనంగా ఉండటం దేనికి సంకేతమన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బహిరంగంగా ఒక ఛానల్లో కూర్చుని మాట్లాడిన ఆ వ్యక్తికి అదే స్థాయిలో కౌంటర్ ఇవ్వలేరా? మీకు ఏమైంది? మీకు పౌరుషం లేదా? సాక్షి డిబేట్స్లో ఒక అనాలిసిస్టు అమరావతిపై చేసిన వ్యాఖ్యలు తప్పుగా భావించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ విషయాన్ని ఎంతలా రాద్ధాంతం చేసిందో మనకు కనిపించలేదా? కొమ్మినేని శ్రీనివాసరావు అనాలిసిస్టుపై తప్పుడు కేసులు పెట్టి రచ్చరచ్చ చేసిన సంగతిని మర్చిపోతే ఎలా? ఒక మాజీ సీఎంను ఎన్కౌంటర్ చేయాలని చేసిన వ్యాఖ్యలపై స్పందించరా అంటూ ప్రజలు వైసీపీ శ్రేణులపై భగ్గుమంటున్నారు. ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తిపై కనీసం కేసు పెట్టే ప్రయత్నం చేశారా? కనీసం ఈ విషయాన్ని ప్రజల్లో చర్చ జరిగేలా చేశారా? జగన్మోహన్ రెడ్డినే కదా అన్నారు, మాకెందుకులే.